Hi friends, welcome back to our channel. ఈరోజు సీమంకాయని ఫ్రై చేస్తామండి. చపాతీ రొట్టికి, రైస్కి కూడా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సీమంకాయ దొరుకుతుంది కదా మనకి. ఈ సీమంకాయని మనమంతా జీవురుకుందాం బాగా. పైనంతా ఇలా పీల్ చేసి, మన మామిడికాయకి ఎలా జీడు ఉంటుందో అలా లోపల ఉంటుంది. మధ్యలో కట్ చేసి ఎక్కడ తోలు లేకుండా పైన అంతా క్లీన్గా చాక్తో కానీ జీవురండి, లేకుంటే ఇట్లా పీలర్తో కూడా పీల్ చేయండి. అలాగే టమాటా కోసి పెట్టుకున్నాను, ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే సీమంకాయని కూడా చిన్నగా కట్ చేయండి, మందంగా లావుగా కాకుండా స్వల్పంగా కట్ చేయండి. ఇప్పుడు మసాలాకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కారాన్ని బట్టి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొబ్బరి కొద్దిగా. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము, లేకపోతే మిక్సీ జార్లో మెదగదు కదా మనకి, నైస్ అయ్యదు. సింపుల్ మసాలా అండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొబ్బరి, ఉప్పు వేసి మిక్సీ జార్లో వేసి నైస్గా పేస్ట్ చేసుకుందాం మనము. అవసరమైతే కొన్ని నీళ్లు వేసి బాగా పొడి చేసేసుకోండి, మెత్తగా రుబ్బుకోండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కదా, తక్కువ తక్కువ వేసుకున్నాను, ఒక సీమంకాయకి సరిపోయేంత. ఇలా మెత్తగా పేస్ట్ అయింది కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇంతే సింపుల్. ఈ పేస్ట్తోనే మంచి రుచి ఇస్తుంది మనకి కూర కూడా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుద్ది దీనికి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాం చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మెయిన్గా దీనికి జీలకర్ర వేసుకోవాలి పోపుకి. జీలకర్ర మంచి టేస్ట్ ఇస్తుంది ఇందులోకి. ఒక అర స్పూన్ అంత జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు 4 ఆవాలు అంతే, కొంచెం ఉరికి ఆవాలు వేయచ్చు, లేకపోయినా కూడా పర్వాలేదు. వేసి కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. సింపుల్ ఈజీ అండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది రుచి కూడా బాగుంటుంది. సీమంకాయ సాంబార్కి వేస్తారు, సాంబార్కి కాకుండా ఇలా ఫ్రై చేసుకొని చపాతీలకు తినచ్చు. ఉల్లిపాయ కూడా కొంచెం వేగ, మరి ఎక్కువ వేగేది వద్దు, కొంచెం ట్రాన్స్పరెంట్ రంగు వచ్చే వరకు పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇంత మాత్రం వేగితే చాలు, బాగా వేగింది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సీమంకాయ ఇది కూడా వేసి వంకాయల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కొంతసేపు. ఇవేమి ఎక్కువసేపు పట్టదు, మన బీరకాయలాగా త్వరగా మగ్గిపోతాయి. నీళ్లు కూడా ఎక్కువ వేసే అవసరం లేదు. మీరు ఏమైనా రైస్ తిందాం అనుకుంటే కొన్ని వాటర్ వేసి కూడా గ్రేవీ మాదిరి చేసుకోవచ్చు. చపాతీ రొట్టి కంటే ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి.
ఇలా అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించి అందులోకి కొద్దిగా పసుపు ఇప్పుడు వేసుకుందాం అన్నీ మనము. ఇంకా మనం ఉప్పు కూడా వేసి రుబ్బుకున్నాం కదా, పచ్చిమిర్చిలో ఉప్పు వేసి, ఇప్పుడేం ఉప్పు కూడా అవసరం లేదు. పసుపు వేసి కాయలకంతా పట్టేదాకా బాగా వేయించుకోండి. కొద్దిగా వేగిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాము. ఇప్పుడే వేసేది వద్దు. ఎక్కడ మనం వాటర్ వేయలేదు, అదే కొంచెం నూనెలోనే బాగా మగ్గుతాయి. పచ్చివాసన పోయింది, ఇది కూడా బాగా నూనెలో వేగింది కదా. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాము. టమాటాను కూడా ఇలా వేయించుకోండి. కూర ఏదైనా కానీ ఇలా చేసుకుంటే రుచిగా ఉంటుందని మనం నీళ్ళు వేసేసి చేస్తే ముందుగానే అంత రుచి రాదు. కుక్కర్లో చేసినా కూడా అంత బాగుండదు. ఈజీగా త్వరగా ఉడుకుతుంది కదా, ఇది మనం ఇట్లా ప్యాన్లోనే చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. మన ఆయిల్లో ఆ టమాటా కూడా బాగా మగ్గుతుంది ఆవిరికి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ వేయించుకోండి అడుగంటకుండా. చూడండి, టమాటాలో ఉండే వాటర్ కూడా పక్కకు వచ్చింది కదా. ఇంత మాత్రం వస్తే మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసి కలపండి బాగంతా. జార్ కడిగి కొంచెం నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. ఇంతే 2 స్పూన్ల నీళ్ళు వచ్చినాయి. మీరు అదే చెప్పినట్టు రైస్ కంటే ఇంకొంచెం వేసుకొని ఉడికించుకోవచ్చు, బాగుంటుంది. అలా కూడా కొబ్బరి వేసింటాం కాబట్టి గ్రేవీ దొరుకుతుంది మనకి. ఫ్రై ఇలా చేసుకుంటే సైడ్ డిష్కి బాగుంటుంది, చపాతీకి, జొన్న రొట్టెలకి, ఏదైనా బియ్యపు రొట్టె చేసుకున్నా కూడా బాగుంటుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనిస్తాము. 10 నిమిషాలకంతా మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతాయి మనకి. ఏమి పైన తొక్కంతా తీసింటాం కాబట్టి చూడండి అంతా వాటర్ ఇంకిపోయి ఇలా ఫ్రై తయారైపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఆయిల్ కూడా కొంచెం ఆయిల్తో మంచి హెల్తీ డిష్ అండి. ఈ ఎప్పుడు ఒకే రకం వెజిటేబుల్స్ కాకుండా ఈ వెజిటేబుల్ని తీసుకోండి. దీన్ని సీమంకాయ అంటారు, ఇంగ్లీష్లో చౌచౌ ఏమంటారు మీకు తెలుసు. అందుకే నేను ఫుల్ హోల్ కాయని చూపిస్తే మీకు ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేస్తే మంచి సువాసనతో బాగుంటుంది, మంచి వాసన వస్తూ. ఇలా బాగా కలుపుకొని దించేసుకోవడం అనేది ఇంతే అండి. డిష్ రెడీ అయిపోయింది మనకి సీమంకాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇది చపాతీకి తీసుకొని చపాతీ చేసుకున్నాను. చపాతీకి తినేకి బాగుంటుంది. చపాతీ కూర వేసుకొని టమాటా రొట్టి పచ్చడి చేసుకున్నాను, అది కూడా సైడ్లో పెట్టుకొని చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.